హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే Prince cut blouse ఎలా కట్ చేయాలన్నది చూపిస్తున్నాను. ముందుగా అయితే క్లాత్ 2 మడతలు సాఫ్ట్గా వేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు క్లాత్ ఉంటే ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ లైన్ వచ్చేసి కట్ చేసేసుకోవడానికి, నెక్స్ట్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి హైట్ చెక్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. 13 ఇంచెస్ ఉంది, ఖర్చుతో కలిపి నేను 14 ఇంచెస్ పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి 7 ఇంచులు అయితే పెట్టుకున్నాను. అంటే షోల్డర్ వెడల్పు వచ్చేసి 7 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ అనమాట. ప్రిన్స్ కట్ కాబట్టి ఎప్పుడైనా షోల్డర్ ఎంత ఉంటుందో మనకి చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇలా వేసేసుకున్న తర్వాత చెస్ట్ లూజు, నడుం లూజు ఇవన్నీ కూడా బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పావు తక్కువ 8ంటికి అయితే పెట్టుకున్నాను చెస్ట్ లూజ్ వచ్చేసి, అంటే బ్లౌజ్ మీద ఒక పావు ఇంచ్ అయితే లూజ్ పెట్టుకున్నాను. ఇప్పుడు నడుము అనేది ఇలా బ్లౌజ్ సైజ్ అనేది చెక్ చేసుకున్న తర్వాత ఎంత వస్తుందో దాంట్లో నాలుగో భాగం అయితే తీసుకోవాలన్నమాట. 25.5 వచ్చింది నాకు. నేను ఇక్కడ నాలుగో భాగంకి అయితే పెట్టుకున్నాను. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. 2.5 ఇంచుల వరకు అయితే ఎక్స్ట్రా పెట్టాను. బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే కొంచెం క్లాత్ వాళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి నేనైతే ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాను. మామూలుగా అయితే 2 ఇంచెస్ పెడతాను ఎవరి బ్లౌజ్కైనా, దీనికి 2.5 ఇంచెస్ పెట్టాను. మనకు మరీ ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది, పావు ఇంచు నుండి హాఫ్ ఇంచ్ వరకు. ఇప్పుడు మనము చంక రౌండ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు నుండి ముప్పావు ఇంచు వరకు అయితే ఇలా డౌన్ అయితే కట్ చేసుకోవాలి. మనకు షోల్డర్ జారిపోకుండా ఉంటుంది నెక్ వెడల్పు తీసుకున్నప్పుడు. ఇక్కడ షోల్డరు వెడల్పు వచ్చేసి నేను 3.25 ఇంచెస్ అయితే తీసుకున్నాను. నెక్ అయితే పావు తక్కువ 4 ఇంచులు తీసుకున్నాను. డౌన్ కూడా అంతే, నెక్ డౌన్ కూడా అంతే తీసుకున్నాను. కాకపోతే ఇది మీకు తెలియడం కోసం అనేసి వేసాను, కానీ నాకు వర్క్ వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది వర్క్ వచ్చిన బ్లౌజ్ కాబట్టి ఆ నెక్ ఎంత ఉందో అంతే పెట్టేస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే చూపిస్తాను అది ఎలా అన్నది. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. 9.5 ఇంచుల వరకు అయితే సెంటర్ పాయింట్ అనమాట. సెంటర్ పాయింట్ వేసేసుకొని అది వెడల్పు వచ్చేసి పావుతక్కువ 3 ఇంచులు పెట్టుకున్నాను. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజు, దానికోసం అని చెప్పి ఇలా నేను ఈ వెడల్పులో కూడా చాలా తక్కువ తీసుకున్నాను. ఇది స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకున్నాను పావుతక్కువ 3 ఇంచులకు. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు డిస్టెన్స్తో అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఈ పొడవుగా ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అయితే ఈ షేప్ అయితే కట్ చేశాను.
మార్కింగ్ అయితే వేసాను అనమాట. మనకి ఈజీ ప్రాసెస్ కావాలి అంటే ఇప్పుడు ఫ్రంట్ చేసాం కదా, ఇదే మనకి లోపల వైపు ఇలా మలిపేసుకొని అచ్చులాగా దింపేసుకుంటే ఇదే బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఇలా చేసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నాను, చూపిస్తున్నాను. కానీ నేను సపరేట్గానే కట్ చేశాను, ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేయలేదు కదా, హ్యాండ్ కట్ చేసిన తర్వాత కట్ చేద్దాంలే అనేసి అలా అయితే కట్ చేయలేదు, సపరేట్ సపరేట్గానే కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అయితే నేను ఫ్రంట్కి అయితే ఇంకా లోతు తీయలేదు, ఎందుకంటే బ్యాక్ అయితే మనం కట్ చేయలేదు కదా, అందుకోసము నేను రెండు ఒకేసారి లోతు తీస్తాను ఏ విధంగా అన్నది. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే 4 మడతలు వేసేసుకోవాలి. 4, ఇది చాలా చిన్న హ్యాండ్ కాబట్టి తక్కువ పొడవు పెట్టమన్నారు, 4 ఇంచెసే, అందుకోసం నేను 4.5 ఇంచెస్ వరకు అయితే పెట్టాను. మనకు స్టిచ్ చేసిన తర్వాత పావు తక్కువ 4 ఇంచులు అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక లైన్ అయితే చంక దగ్గర కూడా ఒక లైన్ వేసాం కదా, హ్యాండ్ లూజ్ ఒక లైను ఇలా కలిపేసుకున్న తర్వాత నేను పావు తక్కువ 2 ఇంచులు అయితే డౌన్ అయితే తీసాను అనమాట. ఈ విధంగా హ్యాండ్ అయితే డౌన్ తీసాను. చాలా స్మాల్ సైజ్ బ్లౌజు. ఇప్పుడు ఇలా హ్యాండ్ అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మనకి ఈజీగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ నుండి 3/4 ఇంచ్ వరకు ఇలా లోతు అయితే తీసుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్కి కూడా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను నేను. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెడుతున్నాను నేను, ఎందుకంటే బ్యాక్ హుక్స్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగానైతే పెడుతున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇది యాజ్ it ఈజ్గా ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ వేసుకొని డైరెక్ట్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చుట్టూ కూడా ఈ విధంగానే ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ అలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకు నెక్ ఎక్కడి వరకు వస్తుంది అన్నది మనము మార్కింగ్ అయితే వేసుకోలేదు కదా, బ్యాక్ పార్ట్కి వచ్చేసి డైరెక్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి అని నేనైతే చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా కింద నడుము దగ్గర వచ్చేసి ఒక పావించు నుండి హాఫ్ ఇంచు వరకు ఇలా క్రాస్ అయితే ఒక లైన్ వేసుకొని రెండు కూడా ఫ్రంట్ బ్యాక్ చిన్న క్రాస్ అయితే తీసేయాలి. అలా తీసేస్తే మనకు కింది వరకు రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు లోత్ అయితే తీసాను ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి. ఈ ఫ్రంట్ పార్ట్ అయితే నేను కట్ చేయను, డైరెక్ట్ ఎలా స్టిచ్ చేయాలన్నది చూపిస్తాను. ఇలా ఇక్కడ చూపిస్తున్న డిజైన్ నెక్ డిజైన్ అయితే వచ్చిందనమాట రెడీమేడ్ వర్క్ బ్లౌజ్కి. ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాండ్ అయితే కట్ చేసేసాను. హ్యాండ్ చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ విధంగానే మనం కరెక్ట్గా నెక్ ఉండేలాగా రెండు మడతలు వేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అటు ఇటుగా మనము క్రాస్గా క్లాత్ వేసేసుకుంటే మళ్ళీ మనకు జాయింట్స్ అయితే పడతాయి. అందుకే కొంచెం ఓపిక్గా ఈ విధంగానైతే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా బ్లౌజ్ అయితే కుట్టొచ్చు. అంటే ఇది సేమ్ చిన్న పిల్లలకి లంగా జాకెట్స్ మీదకి, క్రాక్ టాప్స్ మీదకి కుడతాం కదా, ఆ విధంగా హాఫ్ బ్లౌజ్ లాగా ఉంటుంది.
బ్యాక్ కూడా ఈ విధంగానే పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. రెండు పీసులు కూడా రెడీ అయిపోయాయి కదా. అదేవిధంగా హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కటింగ్ స్టిచ్.